హాయ్ అండి, welcome to Sivaratna collections. నా దగ్గరికి అయితే మా సిస్టర్ అయితే వచ్చిందండి డ్రెస్సులు, ఫ్రాక్స్, బ్లౌజులు నేర్చుకోవడానికి. నేనైతే తనకి బ్లౌజులు అయితే నేర్పించాను. ఇప్పుడు ఫ్రాక్స్ కూడా నేర్పించానండి. నెల రోజులు ఫ్రాక్స్ అయితే బాగా నేర్చుకుంటాను. నేర్చుకొని తనంతట తనే కటింగ్ చేసుకొని స్టిచ్చింగ్ అయితే చేసిందండి. కాకపోతే కొంచెం కొంచెం డౌట్స్ ఉన్నాయి, కానీ డౌట్స్ ఉన్నా సరే చాలా బాగా అయితే స్టిచ్ చేసిందండి. చూడండి, ఒక్కొక్కసారి చూడండి, చాలా బాగున్నాయి, న్యాచురల్గా ఉన్నాయి అసలు. కాకపోతే అవి కుట్టినప్పుడు మాత్రం చాలా టైం తీసుకుందండి. ఎందుకంటే కొత్తగా కుట్టిన వాళ్ళకి ఎలా అయినా కొంచెం భయం భయంగా ఉంటుంది. కాకపోతే నేను దగ్గరుండి తనకి సపోర్ట్ అయితే చేశాను. చాలా బాగా నీట్గా అయితే స్టిచ్చింగ్ చేసుకుంది. చూసారా, చాలా బాగున్నాయండి. అవి కుట్టినప్పుడు మనకు చాలా కష్టం అనిపిస్తుంది, అయినా కూడా కుట్టి వేసుకున్నాక ఎవరైనా సూపర్ ఉందంటే చాలండి. ఈ కుట్టింది, ఈ కటింగు, ఇంక ఇవన్నీ కూడా చాలా చిన్నగా అనిపిస్తాయి మనకి. కుట్టినప్పుడు ఎంత కష్టమైనా వేసుకొని అందరూ బాగుంటాయి అంటే మాత్రం చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అవన్నీ మర్చిపోతాం కూడా. చూసారా, సూపర్ అయితే ఉన్నాయి కదా, చాలా బాగున్నాయండి. రెడీమేడ్ డ్రెస్ని కూడా మరిపించేలా అయితే ఉన్నాయి. మోడల్స్ కూడా ఎక్సలెంట్గా ఉన్నాయి. తను ప్రింట్రెస్ట్ యాప్లో చూసుకుంది, ఏ మోడల్ కుట్టుకోవాలి, ఎలా కుట్టుకోవాలి అన్నది మోడల్ అయితే చూపించింది నాకు. నేనైతే వాటికి సలహా అయితే ఇచ్చా, ఇలా కుట్టుకోవాలి, ఇలా బాగుంటాయని. తనంతా తనే కటింగ్ చేసి స్టిచ్చింగ్ అయితే చేసిందండి. చాలా బాగున్నాయి అసలు, సూపర్ అయితే ఉన్నాయి. మీకు ఈ డ్రెస్సుల్లో ఏ డ్రెస్ నచ్చిందో మెసేజ్ అయితే పెట్టండి. ఏ డ్రెస్ కటింగ్ కావాలో అది కూడా పెట్టండి. నేనైతే కటింగ్ అయితే చేస్తాను. మీరైతే నన్ను ఇలాగే ఫాలో అవుతూ ఉండండి. సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి.